ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు జీవన్, కార్యదర్శిగా చెన్నయ్యలను నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల విద్యార్థుల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని ఆయన కోరారు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వాలని, విద్యారంగ సమస్యలపై యూఎస్ఎఫ్ఐ పోరాటం చేస్తుందని, రాయలసీమకు రావాల్సిన నీళ్లు, నియామకాలు, నిధులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన సభ్యులు జీవన్, చెన్నయ్యలు రాష్ట్ర కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగాన్ని విస్మరిస్తుంది. తక్షణమే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి విద్యారంగ సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు బకాయిలు ఉన్నా కనీసం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వాన పడ్డట్టుగా కనీసం విద్యార్థుల సమస్యలను ఏమాత్రం పట్టించుకోని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఈ రోజు వరకు గత ప్ర గత విద్యా సంవత్సరం గడిచిన ఈ విద్యా సంవత్సరం దాదాపు ప్రారంభమై తొమ్మిదవ నెల ప్రారంభమవుతున్నా కూడా ఈ రోజుకి ట్రంక్ పెట్టెలు, అదేవిధంగా కార్పెట్లు, అదేవిధంగా విద్యార్థులు కప్పుకోవటానికి దుప్పట్లు కూడా ఇవ్వలేని స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా గత రెండు నెలలుగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను విస్మరిస్తుంది. నేటి ధరలకు అనుగుణంగా ప్రతి విద్యార్థికి కాస్మెటిక్ ఛార్జీలను, మెస్ ఛార్జీలను మూడు వేల రూపాయలకు పెంచాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే ఎస్ఆర్ఎం నీట్ నీ deemed universities, Amrita deemed university universities ఉన్నాయో వాటిలో కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను వర్తింపజేయాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం అనుమతులతోనే ఆ యొక్క యూనివర్సిటీస్ నడిచే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని, ఏదైతే అప్పనంగా వారికి దాదాపుగా ఒక్కొక్క యూనివర్సిటీకి వంద ఎకరాల పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకరించి వాటికి కేటాయించిందో ఆ యొక్క భూ విలువలు కూడా ఈరోజు పెరిగి తక్షణమే అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలు లాభపడుతున్నాయి. కానీ ఇక్కడ రైతులు ఏదైతే స్వచ్ఛందంగా అమరావతి డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి భూములను కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టింది. ఖచ్చితంగా రైతుల త్యాగాలకు విలువ ఉండాలంటే రైతు పిల్లలుగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాము ఈ యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, ఈ యొక్క డీమ్డ్ యూనివర్సిటీస్లో ఖచ్చితంగా మా బడుగు బలహీన విద్యార్థులకు రిజర్వేషన్లు ఈ యొక్క డీమ్డ్ యూనివర్సిటీలో వర్తింపజేయాలి. అక్కడ ఫీజు రాయితీల్లో అయితేనేమి, హాస్టల్ వసతుల్లో అయితేనేమి మా విద్యార్థులకు తక్షణమే ఫీజుల్లో ప్రతి విధంగా కూడా రాయితీలు ప్రకటించాలని తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వీటిపై స్పందించకపోతే తక్షణమే భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా ఖచ్చితంగా చలో అమరావతిని కూడా పిలుపునిస్తామని తెలియజేస్తూ నా పేరు ఉదయ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా సర్వసభ్య సమావేశంలో నంద్యాల జిల్లా కార్యదర్శిగా కామ్రేడ్ చెన్నయ్యను, అదేవిధంగా నంద్యాల జిల్లా ప్రెసిడెంట్గా కామ్రేడ్ జీవన్ను ప్రకటిస్తూ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఈరోజు నంద్యాల జిల్లా నూతన కార్యవర్గాన్ని పద్నాలుగు మందితో ఈరోజు నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నంద్యాల జిల్లా విద్యారంగ సమస్యలపై ఎడతెరిపి లేకుండా, అదేవిధంగా నంద్యాల జిల్లా విద్యారంగ సమస్యలపైన వాటి సాధనకై తక్షణమే నంద్యాల జిల్లా అభివృద్ధికై భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ నాయకులు ఎల్లప్పుడూ కృషి చేస్తారని, విద్యారంగ సమస్యలపై ఎల్లప్పుడూ పోరాటానికి వారు ముందుగా ఉంటారని ఖచ్చితంగా తెలియజేస్తూ ఈ యొక్క సర్వసభ సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వర్ధిల్లాలి యుఎస్ఎఫ్ఐ, వర్ధిల్లాలి యుఎస్ఎఫ్ఐ, వర్ధిల్లాలి యుఎస్ఎఫ్ఐ. స్పందించాలి విద్యారంగ సమస్యలను వెంటనే స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను, విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను.